Hi friends, welcome back to our channel. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ అండి మామిడికాయతో పచ్చిపులుసు అండి. ఈ సమ్మర్ వచ్చేసింది కదా, సో ప్రతి ఒక్కరికి ఏ కర్రీ తినాలనిపించదు వాటర్ తాగిన దాని మీద. సో ఒకసారి మామిడికాయతో పచ్చిపులుసు అయితే ట్రై చేసేయండి.
ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ఒకసారి సబ్స్క్రైబ్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే దానిలో ఉండే ఆల్ ఆప్షన్ క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే కొత్త వీడియోస్ అన్నీ మీ ఫోన్కి వస్తూ ఉంటాయి ఫ్రెండ్స్.
సో ముందుగా అయితే ఇట్లా ఈ పుల్కా కాల్చే స్టాండ్ అనేది ఉంటుంది కదండి, లేకపోతే నో ప్రాబ్లం. ఇట్లా మామూలు బర్నర్ మీద అయినా మీరు ఇట్లా మామిడికాయని ముందుగా కాల్చుకోవాలన్నమాట. కాల్చుకొని చేసుకుంటే దీంట్లో బాగుంటుందన్నమాట. సో దీనిలో నేను ఒక త్రీ మిర్చి కూడా ఇలాగే కాల్చుకుంటున్నానండి. ఇప్పుడు మనకి సమ్మర్ అంటే మామిడికాయలు బాగా ఎక్కువ దొరుకుతూ ఉంటాయి కదండి. సో మనం చేసుకోవాలి కానీ మామిడికాయతో చాలా వెరైటీస్ ఆఫ్ రె రెసిపీస్ అయితే చేసుకో చేసుకోవచ్చండి. మనకి పచ్చిపులుసు అనేది యాక్చువల్గా చింతపండుతో చేస్తూ ఉంటాం కాబట్టి ఇలా మనకి సీజన్లో దొరికే ఈ మామిడికాయతో, చింతకాయలతో అలాగే అలా చేసుకోవటం వల్ల మనకి హెల్త్కి హెల్త్, అలాగే కొంచెం వెరైటీగా కూడా ఉంటుందన్నమాట. సో నిజంగా ఒకసారి ఇదైతే ట్రై చేయండి ఫ్రెండ్స్, నిజంగా చాలా అంటే చాలా బాగుంటుందండి, చాలా డిఫరెంట్గా ఉంటుంది. మనకి ఈ సమ్మర్లో చాలా చలువ కూడా మనకి పచ్చి పులుసు. సో చూడండి, ఈ విధంగా అన్ని వైపులా మనకి ఈవెన్గా కాలేలాగా ఫ్రై చేసుకొని తీసుకోండి. ఇప్పుడు నేను ఒక గిన్నెలో ఒక పెద్ద ఉల్లిపాయ అండి, పెద్ద ఉల్లిపాయ కట్ చేసేసి పెట్టుకున్నాను. దీనిలోనే కొంచెం గల్లుప్పు అనేది యాడ్ చేసుకొని ఒకసారి ఈ విధంగా మనం ఉల్లిపాయలని నలుపుకున్నాం అనుకోండి, ఉల్లిపాయల్లో ఉన్నటువంటి ఆ ఫ్లేవర్ అనేది దిగుతుందనమాట, బాగుంటుంది. సో అందుకని నేను ఈ విధంగా ఒకసారి ఉప్పు వేసుకొని ఒకసారి క్రష్ చేసి పెట్టాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా కాల్చుకున్నటువంటి మిర్చి ఉన్నాయి కదా, మిర్చి యాడ్ చేసుకొని ఎవరి స్పైస్కి తగ్గట్టు వాళ్ళు ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు అండి. ఎండుమిర్చి యాడ్ చేసుకోవచ్చు, పచ్చిమిర్చి యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఒక త్రీ మిర్చినే యాడ్ చేశాను. సో ఇప్పుడు ఆ మామిడికాయ పైన ఉన్నటువంటి ఆ మాడినటువంటి పీల్ ఉంటుంది చూసారా, అది ఈజీగా వచ్చేస్తుందండి. చక్కగా చూసారా లోపల వరకు ఎంత మంచిగా కుక్ అయిందో. సో ఈ విధంగా మనం మామిడికాయని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని మిక్సీ జార్లో అయితే యాడ్ చేసేసుకోండి. ప్రాసెస్ అయితే నిజంగా చాలా ఈజీ అండి, అలా అని టేస్ట్ అయితే నిజంగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేయాల్సినటువంటి పచ్చిపులుసు రెసిపీ అండి ఇది, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇదిగోండి, ఈ విధంగా గ్రైండ్ చేసిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదండి ఉల్లిపాయలు, దీనిలో ఇది యాడ్ చేసేసుకోవాలన్నమాట. ఈ మామిడికాయ పేస్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. చాలామంది ఈ పచ్చి పులుసుని కొంతమంది తాలింపు అయితే పెడతారండి, మేమైతే తాలింపు అయితే పెట్టుకోము, ఇట్లా డైరెక్ట్గానే తీసేసుకుంటాం. చాలా బాగుంటుంది తాలింపు, ఎవరిష్టం వాళ్ళదండి, మీరు తాలింపు పెట్టుకున్నా మీ ఇష్టం, మీ ఆప్షన్ అనమాట. మేమైతే తాలింపు అనేది యాడ్ చేసుకోము. సో దీనికి ఇప్పుడు పులుపు అడ్జస్ట్ చేసుకోవడానికి నేనైతే వన్ లీటర్ వరకు వాటర్ అనేది యాడ్ చేశాను. ఇప్పుడు దీనిలో ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ అదేంటంటే మెంతి పొడి అండి. ఆ మెంతి పొడి వేసుకోవటం వల్ల ఆ పులుపు మనకి మామిడికాయల్లో ఉన్నటువంటి పులుపు అనేది బ్యాలెన్స్ అవుతుంది అనమాట. సో మెంతి పొడి అనేది స్కిప్ చేయమాకండి. సో ఇంకా ఫైనల్గా కొంచెం కొత్తిమీర అనమాట, కొత్తిమీర కూడా వేసేసుకొని ఇంకేం లేటు, మీరు కూడా వేడి వేడి అన్నంలో అలా సర్వ్ చేసుకుని తింటే నిజంగా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ మామిడికాయ పచ్చి పులుసు అయితే కంపల్సరీగా మీరైతే ఇంట్లో ట్రై చేయండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. సో ఇంకెందుకు లేట్, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకో మర్చిపోకండి ఫ్రెండ్స్. Thanks for watching.